క్రీడాకారులకు ప్రోత్సాహాన్ని ఇచ్చేలా నరహరి ప్రీమియం లీగ్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న ఆలయ ఫౌండేషన్ నిర్వాహకులు అభినందనీయులని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఆలయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి 50వ జన్మదినం సందర్భంగా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఆలయ ఫౌండేషన్ నిర్వహిస్తున్న నరహరి ప్రీమియం లీగ్ రెండవ రౌండ్ క్రికెట్ టోర్నమెంట్ను శనివారం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రారంభించారు. ఈ మేరకు టాస్ వేసి టోర్నమెంట్ను ప్రారంభిస్తూ ఇరు జట్ల ఆటగాళ్లను పరిచయం చేసుకున్నారు. ముందుగా బ్యాటింగ్ చేసి మాజీ ఎమ్మెల్యే టోర్నమెంట్ ఆనవాయితీగా ప్రారంభం చేశారు. అనంతరం నరహరి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి పరికిపండ్ల నరహరికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఆలయ ఫౌండేషన్ ద్వారా మార్చి 12న వివాహం కాబోతున్న నిరుపేద యువతికి 5,000 రూపాయలను అందజేశారు. అలాగే మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ 2,000 రూపాయలు, కడమండ్ల శ్రీహరి 1,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయలను అందించారు. అలాగే దాతలు ఎవరైనా స్పందించి నిరుపేద యువతి వివాహాన్ని జరిపించడానికి ముందుకు రావాలని యువతి తల్లి వేడుకుంది.
రామగుండం నియోజకవర్గంలో పుట్టి పెరిగినటువంటి ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి పరికిపండ్ల నరహరి అన్న జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్కి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ఈ పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది క్రికెట్ అభిమానులు, క్రికెట్ పట్ల ఆసక్తి ఉన్నటువంటి వాళ్లకు ఈ యొక్క ఎన్పిఎల్ నరహరి ప్రీమియర్ లీగ్ ప్రతి ఏటా కూడా అందరికి కూడా ఒక వాళ్ళను ఉత్సాహపరిచేటువంటి విధంగా వాళ్ళకు ఉన్నటువంటి ప్రతిభను ప్రదర్శించేటువంటి వేదిక ఈ యొక్క ఎన్పిఎల్ ఇలా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎంతోమందికి ఉపయోగపడుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి తమ్ముడు ఐత శివ, తాజా మాజీ కార్పొరేటర్ గారు ఈ యొక్క టోర్నమెంటును ఈ ప్రాంతంలో నరహరన్నకు సంబంధించిన ఆలయ ఫౌండేషన్కి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు కూడా విరివిగా అనేక బ్లడ్ బ్యాంకులు కానీ, బ్లడ్ బ్యాంకు ద్వారా అనేక మంది ప్రాణాలను ఆదుకోవడం కానీ, అనేక మందికి పేదవాళ్లకు అనేక విధాలుగా సహకారం అందించడం కానీ, అనేక మంది యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ ఆలయ ఫౌండేషన్ నరహరన్న ప్రోత్సాహంతో, నరహరన్న సహకారంతో చాలా గొప్పగా ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో గత 10 ఏళ్లుగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రత్యేకంగా అన్నగారు ఇలా 50వ జన్మదినం సందర్భంగా ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఆశీస్సులతోని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండేటువంటి విధంగా ఆ దేవుడు ఈ ప్రాంత ప్రజలు దీవించాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి మిత్రులకు, 50,000, అదేవిధంగా 30,000, అదేవిధంగా 20,000, 10,000, 50,000, 20,000, 10,000, 10,000. ఇట్లా ఇక్కడ ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఈ యొక్క ఒరవడిని ప్రారంభం చేసింది తమ్ముడు మేమే. ఈ ప్రాంతంలో అనేక మంది యువకులను ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యాచరణ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీంట్లో పాల్గొంటున్నటువంటి యువ క్రీడాకారులకు, ప్రత్యేకంగా క్రికెట్ పై ఆసక్తి ఉన్నటువంటి తమ్ముళ్లను ఉత్సాహపరిచి వాళ్ళను ఎంకరేజ్మెంట్ చేయడం కోసమే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నామని సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ శివకుమార్, ఆలయ ఫౌండేషన్ సభ్యులు కిరణ్, కడమండ శ్రీహరి, అంకుల్, పల్లె ప్రశాంత్, కాంపల్లి శ్రీనివాస్, రాజన్న, పల్లె సతీష్, మేకల శ్యామ్ గోపాల్, సీతారామ సేవా సమితి, గోలివడ చంద్రకళ, రమ, కంది సుజాత తదితరులు పాల్గొన్నారు.